పోయి పేపర్లను ఇట్లా క్లిక్ చేసినా కూడా వస్తాయి. ఇగో ఇది ఆంధ్రజ్యోతి. ఇక ఈ ఆంధ్రజ్యోతి అనేది కూడా చూడుర్రి, మీరే చూడుర్రి ఏం రాసిండండి. ఇక్కడ ఒక యాడ్ వేసిండు. ఓకే, ఏపీ తెలంగాణకు సగం సగం, ఓకేనా, ఫలితాలకు సంబంధించి. ఆ కేబినెట్ భేటీకి అనుమతి కోసం మంత్రులంతా ఢిల్లీకి, ఎన్నికల సంఘాన్ని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. బ్యారేజీల అధ్యయనం, మరమ్మతులు ఏకకాలంలో, మరమ్మతులు చేసిన 7వ బ్లాక్ గండమే. ఆ సుచిత్రలో ఉద్రిక్తత, అపార్ట్మెంట్ల పేరుతో మోసం, స్థానికానికి రిజర్వేషన్ల సెగ, ఆధునిక పందాలో సౌదీ, 5 రోజుల భారీ వర్షాలు, ధరణిలో 76 కొత్త మాడ్యూల్ అంటూ కూడా చూపెట్టిల్లేడ. మళ్ళీ ఇంకొక ఆడేసిండు, ఏది ఫ్రీడమ్కు సంబంధించి. మరి ఈ ఆంధ్రజ్యోతి ఆయనకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు సంబంధించి ఉమ్మడి 10 జిల్లాలకు తీసుకెళ్తానయ్యా పెద్ద మనిషి. నువ్వు జర్నలిజం అని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేస్తున్నారు మీరు. నా రైతులు ఇప్పటికీ కళ్ళల్లో కన్నీళ్లతోనే ఉంటా ఉంటే ఒక్క వార్త కూడా రాయలేదే. ఏ ఇది జర్నలిజమా? ఎవనికి ఏ జర్నలిజం? ఎవడికి కొమ్ము కాస్తున్నారు? ఎవడి బూట్లు నాకుతున్నారు? ఎవరి డబ్బులకు ఆశపడుతున్నారు? ఎందుకోసం ఈ జర్నలిజం? మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు కరపత్రాలుగా అధికార పార్టీకి భజన చేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిజాలన్నీ దాస్తూ కనీసం దాని గురించి రాయరే. రైతుల కష్టాలు కనబడతలేవా? ఈ ఆంధ్రజ్యోతి పేపర్కు కనబడతలేవా? ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏది జర్నలిస్టులు అందరూ రాయలే? ఏ జిల్లాలలో లేదా? మెయిన్ పేపర్లో ఏమైపోయింది? ఆనాడు ఏదో జరిగితే గగ్గోలు పెట్టిన ఇదే పత్రికలు ఈరోజు సిగ్గు శరం మానవత్వం లేకుండా చచ్చిపోయిన శవం లెక్క రాస్తున్నాయి వార్తలు. ఏమైంది జర్నలిజానికి? జర్నలిజం ఏ వైపు పోతుంది? ఒకడేమో ఫేక్ వ్యూవర్షిప్తోని, ఇంకోడేమో అబద్ధాలు చెప్తాడు, ఇంకోడేమో ఏంది అంటే నాకు వాడున్నాడు వీడున్నాడు లొట్ట పీసుగాడని ఇంకోడు బ్యాక్గ్రౌండ్ అంటాడు, ఇంకోడేమో సంపాదనే ధ్యేయంగా నడుస్తాడు, ఒకడేమో పదవుల కోసం రకరకాలుగా పోతున్నారు కదా వీళ్ళందరూ. ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో రైతుల కష్టాలు ఏవి? ఆంధ్రజ్యోతిలో రాలే, దాంతోపాటు వెలుగులో లేదు, దిశ పేపర్లో లేదు. ఇక ఇంకో పెద్ద మనిషి ఈ